Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను కారం కారంగా ఇట్లాగా వంకాయ బఠానీ కర్రీ చేశాను. చాలా సింపుల్గా అయిపోద్ది కర్రీ, చాలా కారంగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడన్నా నోటికి చప్పగా అనిపించినప్పుడు ఇట్లా కారం కారంగా చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ కోసం ముందుగా బఠానీని కూడా ఇట్లా ఒలిచి వాటర్లోకి వేసేసుకోవాలి. వంకాయలను కూడా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు చేదొచ్చేస్తాయి. కట్ చేయంగానే వాటర్లోకి వేసేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే కనుక చేదుగా అవ్వవు వంకాయ ముక్కలు, అందుకని ఇట్లా కట్ చేసుకోవాలి. ముందుగానే 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని కూడా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని ఇట్లా సాల్ట్ వాటర్లోకి వేసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇలా మొత్తం అన్నీ సాల్ట్ వాటర్లోకి వేసుకొని ఇట్లా మొత్తం అన్నీ మునిగేలాగా ఇట్లాగా నొక్కుకోవాలి వాటర్లోకి లోపలికి. ఇలా నొక్కున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని బాగా ఇట్లాగా ఉల్లిపాయలు మగ్గేలాగా కలుపుకోవాలి. పైన మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒలిచిపెట్టుకున్న ఈ బఠానీని కూడా వేసేసుకోవాలి. బఠానీని కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని బఠానీని కూడా కొంచెం ఉల్లిపాయల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని కూడా బాండీలోకి వేసేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు అన్నీ వేసుకున్నాక వెంటనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు చేదు వచ్చేస్తాయని చెప్పాను కదా. అందుకనే వెంటనే సాల్ట్ పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ముక్కలకు కలిసేలాగా బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టుకొని ఒక్క నిమిషం మంటని మీడియంలో పెట్టి వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీలోకి కారం కోసం ఒక ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను వేసే పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకొంచెం కారంగా ఉండే అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఇంకొకసారి మొత్తం అంతా ఇట్లా కలుపుకొని పైన మూత పెట్టి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. మూత తీసి ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఈ వంకాయలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది కర్రీ. వంకాయ ముక్క చాలా తొందరగా మగ్గిపోతుంది. అందుకనే కొంచెం మంటను లో ఫ్లేమ్లో పెట్టమని చెప్పాను, మీడియంలోకి. ఇట్లా ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ పచ్చిమిర్చి కారం అయితే సరిపోతుంది ఈ కర్రీలోకి. ఇంకా మామూలు రెడ్ కారం అయితే వేసుకోక్కర్లేదు. ఇట్లా మొత్తం అంతా కలుపుకొని మంటను మీడియంలో పెట్టి కూరను బాగా మగ్గనివ్వాలి. ఇట్లా బాగా మగ్గిపోయిన తర్వాత మూత తీసి చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. కర్రీ అయితే ఇంకా అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.